నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులకు వచ్చే సందేహాలని, వారికి ఉన్న సమస్యల్ని ఎప్పటికప్పుడు వారి కాల్ రూపంలో మనకి అందజేస్తూనే ఉంటారు.
అయ్యా.
మీరు వాళ్ళకి లైవ్లో కూడా చాలాసార్లు సమాధానాలు అందిస్తూ ఉంటారు కదా?
అవునమ్మా.
దాంట్లో భాగంగానే ఈ రోజు కాలర్ ఎవరో చూద్దాము, అలాగే వారి సమస్య ఏంటో కూడా విందాం. హలో, నమస్కారం అండి. ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు దేశాయిపేట మల్లారెడ్డి మేడం.
మల్లారెడ్డి గారు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
నేను మా ప్రాపర్ వచ్చేసి వర్ని మండల్ తగిలేపల్లి అండి, నిజామాబాద్ డిస్ట్రిక్ట్.
డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
ఇప్పుడు నాకు లాస్ట్ ఒక 6 మంత్స్ నుంచి ఈ లెఫ్ట్ సైడ్ చేతులు ఆగడము, ఈ చెస్ట్ పైన పెయిన్ రావడము, అప్పుడప్పుడు కొంచెం లైట్ తిమ్మిరి ఉంటుండే, తిమ్మిరి ఇప్పుడు లేదు కానీ చేతులు ఆగడము, చెస్ట్ నోయడము బాగా జరుగుతుందండి.
నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం మల్లారెడ్డి గారు. మెడలో నొప్పి ఏమైనా ఉందండి మీకు?
మెడ మీద కొంచెం పెయిన్ ఇట్లా మామూలుగా మెడ గుంజినట్టు అనిపిస్తుంది సార్.
అవునండి, ట్రబుల్ అంతా మీకు మెడలోనే ఉందండి, చేతిలో ట్రబుల్ కాదు అది.
Okay sir.
మామూలుగా వెన్నుపాము నుంచి మనకి మెదడు నుంచి నరాలు వస్తుంటాయి కదండి కిందకి.
అవును సార్.
ఈ చేతులకి వెళ్ళే నర్వ్ ఏదైతే ఉందో అది మెడలో కొంచెం ఒత్తిడికి గురవుతున్నది.
Okay sir.
దానివల్ల ఏమవుతున్నదంటే మీకు చెయ్యి తిమ్మిరిగా లాగినట్టు గుంజినట్టుగా అనిపిస్తున్నది అనమాట.
Okay sir.
అందుకని వైద్యం చేయాల్సిన చికిత్స మెడకు చేస్తే సమస్య చేతుల్లో తగ్గిపోతుంది మీకు. ఇంకా
ఓకే సార్. అయితే మెయిన్ నాకు అంటే చేతు తిమ్మిరి రావడం కొంచెం తక్కువే ఉంది సార్. మెయిన్ ఏంటంటే చెస్ట్ పైన ఎక్కువ వస్తుంది సార్ నాకు. ఇప్పుడు మామూలుగా మనం ఇట్లా కొద్దిగా బెండ్ అయి కూర్చోండి, కొంచెం యాక్టివ్ కూర్చొని ఇట్లా ఒక్కసారి వీపు ఇట్లా భుజాలను ఇట్లా వెనక కనుక్కునేసరికి కొంచెం రిలీఫ్ అన్నట్టు అనిపిస్తుంది.
అవును, నొప్పి అనిపిస్తుంది.
మెయిన్ నాకు చెస్ట్ పైన ఎక్కువ పెయిన్ వస్తుంది సార్ అది.
ఆ కండరాల పెయిన్ లేండి, అది మీకు కాస్త వ్యాయామాలు లేక అట్లా వస్తున్నాయి. కొన్ని వ్యాయామాలు చేస్తే పూర్తిగా తగ్గిపోతుందండి అది.
Okay sir.
మీ వయసు ఎంత అండి?
నాది 45 సార్.
ఏం ఉద్యోగం చేస్తుంటారు?
అది మార్కెటింగ్ జాబ్ ఉండే సార్. లాస్ట్ 1 ఇయర్ నుంచి కొద్దిగా జాబ్ మానేశాను.
అదేలేండి,
ఎలక్ట్రికల్ షాప్ పెట్టాను, ఇక షాప్లోనే ఉంటున్నాను, ఎటు కూడా తిరుగుతలేను.
అదేలేండి, కదలకుండా కూర్చోవటం వల్ల ఇట్లాంటి సమస్యలు ఎక్కువ వస్తాయి, అది ఉద్దేశం.
మెయిన్ నాకు చెస్ట్ పైన ఎక్కువ నొయ్యడం జరుగుతుంది సార్. దానికే భయపడ్డాము, ఎందుకంటే ఏదన్నా హార్ట్ అటాక్ లేకుంటే ఏదన్నా ఈ చేతులు ఆగడం వల్ల ఏమన్నా పెరాలసిస్ ఏమన్నా సార్ అన్ని అనుమానాలు వస్తున్నాయి.
అదేలేండి. ఇప్పుడు మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమైనా ఉందా? పొట్టలో గ్యాస్ పట్టేసి ఛాతీ అట్లా అసౌకర్యంగా ఉంటున్నదా?
లేదు సార్, ఇప్పటివరకు అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏం లేవు.
పొట్ట ఏం బిగింపుగా ఉబ్బరంగా అదేం ఉండట్లేదు కదండి?
ఆహా లేదు సార్.
ఊరికే ఒకసారి కార్డియాలజిస్ట్ని కలిసి కాస్త ECG, 2D echo అట్లాంటివి చూపించుకోండి అమ్మా.
ఓకే సార్. తీపిచ్చాను సార్. హైదరాబాద్లో 2D ECG అవన్నీ నార్మల్ ఉన్నాయి సార్.
అవన్నీ బాగానే ఉన్నాయి కదా?
సార్ వాళ్ళు చెప్పేది అదే, మజిల్ పెయిన్ మెడ నుంచి వచ్చే నరం ప్రెస్ కావడం వల్లే నీకు అది పెయిన్ వస్తుంది అని చెప్పేసాను.
అదే మనం చెప్పిందే వారు కూడా చెప్పారు, మీరు కంగారు పడకండి.
సేమ్ సార్, సేమ్ అదే చెప్పారు సార్. 10 days కూడా అడ్మిట్ చేసుకొని ఉన్నాను సార్.
అందుకని మీరు
హెల్త్ ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి 10 days ఉన్నాను.
అదేలే తగ్గిపోతుంది ఇంట్లో నేను చెప్పినట్టు చేస్తే. తల భాగం కింద దిండు తీసేసి పడుకోవడానికి ప్రయత్నం చేయండి ఫస్ట్. ఇక రెండవది, మెడకి కాస్త ఏదైనా నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ ఏదైనా కొద్దిగా రాసుకుని కొబ్బరి నూనె కానీ వేడి నీళ్ళ కాపడం పెట్టుకోండి.
Okay
లేకపోతే వేడి నీళ్ళ షవర్ మెడ మీద పడేటట్టు కాస్త 2 పూటలు అట్లా ఉండండి.
okay sir.
దానివల్ల మజిల్ రిలాక్సేషన్ జరుగుతుంది.
ఓకే.
లేదంటే ఆవ నూనె తెప్పించుకుని కర్పూరం వేసేసి అందులో కరిగాక అది రాసుకుని కాపడమైనా పెట్టుకోవచ్చు, వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు అండి.
Okay sir.
మెడని ముందుకు వంచకుండా బండి మీద కూర్చున్నప్పుడు కానీ ఆఫీసులో కూర్చున్నప్పుడు కానీ స్ట్రైట్గా పెట్టి కూర్చోవడానికి ట్రై చేయండి. ఇక నాలుగవది, మెడను వెనక్కి వంచే ఆసనాలు మీరు కొన్ని మనం చెప్పేవి చేయాలి. 3-4 ఆసనాలు నేను చెప్తాను ఇప్పుడు. G5 యాప్లో కానీ కనపడతాయి మీకు అట్లాంటి ఆసనాలు.
సరే సార్.
మత్స్యాసనం, పడుకుని చేసే మత్స్యాసనం అని గుర్తుపెట్టుకోండి.
Okay sir.
రెండవది ఉష్ట్రాసనం, మూడవది భుజంగాసనం, నాలుగవది నుంచుని చేసే అర్ధచక్రాసనం.
ఓకే.
ఈ 4 ఆసనాలు బాగా ఉపయోగపడతాయండి.
సరే సార్.
లేదంటే కుదిరితే ధనురాసన కూడా ఇంకోటి చేయొచ్చు, ఐదవది.
Okay sir.
ఈ 4-5 చేస్తే మజిల్స్ అన్నీ కూడా 5-6 రోజులు వారం చేసేసరికి ఫ్రీ అవుతాయండి. నొప్పి తగ్గటం మొదలవుతుంది.
Okay sir.
10 రోజులు 15 రోజుల్లో మీకు అసలు చెయ్యి లాగటం కానీ అసలు ఏమి ఉండదు. ఇక 15-20 రోజుల్లో కంప్లీట్గా 100% నార్మల్ అయిపోతుంది మీకు.
Okay.
ఉదయం 10-15 నిమిషాల సమయం పడుతుంది చేయటానికి.
Okay చేశాను సార్.
సాయంకాలం ఏదైనా స్నానానికి వెళ్లే ముందు మంచం మీద పడుకునైనా ఈ 4-5 ఆసనాలు చేయొచ్చు. ఇట్లా 2 పూట్ల పావుగంట ఉదయం, పావుగంట సాయంకాలం చేస్తే పూర్తిగా ఈ లాగటం అనేది మెడలో నరాల ఒత్తిడి అనేది మొత్తం తగ్గిపోతుందండి మీకు. ఇంకెవరి దగ్గరికి వెళ్ళక్కర్లా.
ఓకే సార్.
అశ్రద్ధ చేస్తే మళ్ళీ మళ్ళీ కొద్దిగా ఇబ్బంది పెరిగిందంటే సర్జరీల దాకా వెళ్ళాల్సి వస్తాయి. మళ్ళీ అశ్రద్ధ చేయకండి.
అవునవును sir.
ఇలా మార్పు చేసుకోవడం చక్కగా తగ్గిపోతుంది మీకు ఇంకా.
Okay sir.
Thank you Mallareddy గారు.
Okay okay madam. Thank you madam. Thank you sir.
విన్నారు కదండి, మల్లారెడ్డి గారు ఆయనకి నొప్పి వస్తే ఎలా అయితే హార్ట్ పెయిన్ అనుకుని, చెస్ట్ పెయిన్ అనుకుని భయపడ్డారో అలా మనలో చాలామంది భయపడుతూ ఉంటారు. మరి మనం ప్రతిరోజు వ్యాయామాలు చేస్తేనే, అలాగే మసిల్స్ని రిలాక్స్ చేస్తూ ఫ్లెక్సిబిలిటీని పెంచుకుంటేనే ఇలాంటి నొప్పులకి, అలాగే ఒరిజినల్గా ఒకవేళ చెస్ట్ పెయిన్, హార్ట్ పెయిన్ వచ్చినా కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. అలాగే డాక్టర్ గారు చెప్పే ఆహార నియమాలు పాటిస్తే కనుక ఆ నొప్పులు రాకుండా నివారించుకోవచ్చు కూడా.